నీకే కాదు అప్పుడు నేను నమ్ముతా భారతదేశం కోరేది అనుభవం ప్రశ్నలకు జవాబు అనుభవం ప్రశ్నలకు జవాబు ఈ రెండు ఇవ్వగలిగేది పన్నెండు మంది శిష్యుల్లో ఒకడే తోమ ఎందుకు తెలుసా తోమ అన్నాడు నీ గాయములో ఏలి పెట్టేదాకా నేను నమ్మనని అనుభవం కోరాడు తోమ అడిగాడు ఎక్కడికెళ్తా వేసే అని నేనే మార్గం సత్యం జీవం ఆ ప్రశ్నకు జవాబిచ్చాడు భారతదేశానికి వచ్చి ఆ ప్రశ్న అడుగుతున్న భారతీయులకు జవాబిచ్చాడు ఏసయ్య నేనే సత్యం అన్నాడు తమసోమా జ్యోతిర్గమయ అంధకారంలో ఉన్నాను వెలుగక్కడ ఏసయ్య నేనే వెలుగ అన్నాడు మృత్యోర్మ అమృతాంగమయ చావు భయములో ఉన్నాను అమృతం ఎవరేస్తారు ఏసయ్య అన్నాడు నేనే పునరుద్ధానాన్ని నిత్య జీవాన్ని ఏసయ్య ఇచ్చిన సమాధానాన్ని పట్టుకొని భారతదేశానికి వచ్చాడు ఏసయ్య ఇచ్చిన అనుభవాన్ని పట్టుకొని భారతదేశానికి వచ్చాడు భారతదేశానికి సువార్త బ్రిటిష్ వాళ్ళు తీసిరాలా భారతదేశానికి సువార్త అమెరికా వాళ్ళు తీసిరాలా భారతదేశానికి సువార్త ఐరోపా ఖండం నుంచి రాలా భారతదేశానికి సువార్త ఆసియా ఖండం నుంచి తోమా తీసుకొస్తే వచ్చింది భారతదేశానికి సువార్త వచ్చింది క్రీస్తు శకం యాభై మూడు అక్టోబర్ నెలలో ఇది పాశ్చాత్య మతం అని ఎవరున్నాడు ప్యూర్లీ ప్యూర్లీస్ట్రన్ ఈశాన్యంలో పుట్టింది ఇది పాశ్చాత్యంలో పుట్టింది కాదు అమెరికా అప్పుడు లేదా అమెరికా లేదు అమెరికా లేదు అమెరికాని కనుక్కుంది పద్నాలుగో పదిహేనో శతాబ్దంలో భారతదేశానికి సుమార్త వచ్చింది మొదటి శతాబ్దంలో మధ్యలో పద్నాలుగు వందల సంవత్సరాలు గ్యాప్ ఉంది బ్రిటిష్కి మొట్టమొదటిసారిగా సువార్త వెళ్ళింది నూట ముప్పైలో భారతదేశానికి సువార్త వచ్చింది యాభై మూడులో భారతదేశానికి సువార్త వచ్చిన ఎనభై ఏళ్ళకి బ్రిటన్కి సువార్త వెళ్ళింది దేవుడు భారతదేశాన్ని ప్రేమిస్తున్నాడు అయ్యా నిన్ను ప్రేమిస్తున్నాడు నన్ను ప్రేమిస్తున్నాడు అందుకే తన శిష్యుని పంపించాడు భారతదేశానికి మై ఫ్రెండ్స్ ఖచ్చితంగా చెప్తాను దేవుడికి తెలుసు భారతదేశం ఒక రోజుకి ప్రపంచంలో నెంబర్ వన్ దేశం అవుతుందని జనాభాకి అందుకే సువార్త ఎక్కడ బోధిస్తే ప్రపంచంలో ప్రతి ఏడో వ్యక్తికి సువార్త అందు అందుకుంటది నేను సువార్త అందించేది డబ్బుల కోసం కాదు సువార్త అందిచ్చేది పేరు కోసం కాదు సువార్థ అందించేది నీ మతం మార్చడానికి కాదు సువార్త అందిచ్చేది నీ బతుకు మారటానికి భయం పోగొట్టడానికి అంతకు మించి లేదు సరే ఏం జరిగిందో చూద్దాం